మీరెప్పుడైనా ఆలోచించారా, సామెతల్లో దాగి ఉన్న మీనింగ్ లైఫ్లో మనకి ఎలా హెల్ప్ చేస్తుందో? ఇప్పుడే వినండి. ఒక్కో సామెతే ఒక లైఫ్ లెసన్. Sametha, అగడుపడ్డమ్మ మొగన్ని మింగిందట. అంటే అర్థం అతిగా కోపంతో దోషం చేసుకోవడం. Sametha, అదుపులేని గుర్రాలు అడవులు పట్టుకుని తిరిగినట్టు. అంటే అర్థం నియంత్రణ లేకుంటే దారి తప్పుతారు.
ఈ వీడియో చివరికి మీ ఫేవరెట్ Sametha ఏదో కామెంట్లో చెప్పండి, చూద్దాం.
Sametha, కందెనేయని బండికి కావాలసినంత సప్పుడగరవు. అంటే అర్థం పనికిరాని దానికి కష్టాలు పెట్టడం వ్యర్థం.
Sametha, కంచమమ్మి మట్టెలు చేయించకున్న కానని మొగుడు పారదే. అంటే అర్థం కష్టపడకపోయినా గర్వపడే వ్యక్తి.
Sametha, ఉత్తమ ఇల్లాలు ఊరేగి వెళ్తే ఉత్తరేణి కాలి ఊళ్ళన్నీ కాలిపోయినట్టు వరో. అంటే అర్థం మంచి మనిషి దూరమైతే అందరికీ నష్టం. Sametha, కట్టినోనికి ఒకటే ఇల్లు, కట్టనోనికి వెయ్యిండ్లు. అంటే అర్థం పని చేసిన వాడి కష్టమని తెలిసి ఒక్కసారే చేస్తాడు, చెయ్యని వాడు మాటల్లో 1000 సార్లు చెప్తాడు. Sametha, కసిపోనమ్మ మసిపూసుకుందటంటే అర్థం కోపంగా ఉన్నవాడు తానే తను కష్టపడతాడు. Sametha, కార్తీక మాసానికి కడువలు కడుగ పొద్దుండదు. అంటే అర్థం తగిన సమయంలోనే పనులు జరగాలి. Sametha, గుడి చిన్నదైనా గుడిలో దేవుని మహిమ పెద్దది. అంటే అర్థం రూపం చిన్నదైనా విలువ గొప్పది. Sametha, గొంతెమ్మ కోరికలు ఎండమావుల నీళ్లు. అంటే అర్థం అసాధ్యమైన కోరికలు. Sametha, చక్కెర పూసిన విషమోలే. అంటే అర్థం బయట మధురం, లోపల విషం.
వీడియోను లైక్ చేసి మరిన్ని సామెతల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు తెలిసిన సామెతలు కామెంట్లో చెప్పండి.